అమెరికాలో ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత విదేశీ విద్యార్థులు అయితే చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా భారతీయ విద్యార్థులు అయితే చాలా ఆందోళనగా ఉన్నారు. ఎందుకంటే ట్రంప్ బా ఇతర దేశాల నుంచి వచ్చిన విద్యార్థులను అయితే పార్ట్ టైం జాబ్ చేయకుండా ఇప్పటికీ అధికారులు ఆదేశించారు. ఎక్కడైనా విదేశీ విద్యార్థులు చదువుకోవడానికి వచ్చి పార్ట్ టైం జాబులు చేస్తే వారిని వెంటనే వెనక్కి పంపాలని చెప్పేసి కూడా ట్రంప్ అధికారులు ఆదేశించారు. దీంతో అయితే ముఖ్యంగా తెలుగు విద్యార్థులు అయితే తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే చాలామంది తెలుగు విద్యార్థులు అయితే అమెరికాలో చదువుకోవడానికి వెళ్తారు, అక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తుంటారు, ఇలా వాళ్ళు ఫీజు కట్టుకుంటూ ఉంటారు. అయితే ట్రంప్ నిర్ణయంతో అయితే వీరంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ పార్ట్ టైం జాబ్ చేయడానికి అయితే వీళ్ళని చెప్పేసి ట్రంప్ స్పష్టం చేశాడు. ఇప్పటికే కొంతమంది విద్యార్థులు అంటే చదువుకోవడానికి వెళ్ళి పార్ట్ టైం జాబ్ చేస్తున్న విద్యార్థులను అయితే అమెరికా అధికారులు పట్టుకున్నారు. వారి F one F one visa రద్దు చేశారు. విద్యార్థులు చదువుకోవడానికి వెళ్ళ చదువుకోవడానికి వెళ్ళ అక్కడికి వెళ్ళడానికి అయితే F F1 Visa ఇస్తారు. ఈ వీసాను కూడా రద్దు చేసి వారిని ఇండియా ఇండియాకు పంపిస్తున్నారు. సో దీంతో అయితే అక్కడున్న తెలుగు విద్యార్థులు అయితే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం ఇండియాకు చెందిన విద్యార్థులు పెట్రోల్ బంక్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు. వీరిని పట్టుకున్న అమెరికా అధికారులు అయితే మీరు ఏం చేస్తున్నారు, ఏ యూనివర్సిటీలో చదువుతున్నారు, ఇక్కడ ఎందుకు జాబ్ చేస్తున్నారు, మీకు తెలుసు కదా నిబంధనలకు విరుద్ధం మీరు పార్ట్ టైం జాబ్ చేయడం అని చెప్పేసి ఆ విద్యార్థులతో మాట్లాడిన అధికారులు అయితే వారి F F1 Visa రద్దు చేసి వారిని ఇండియాకు పంపించారు. దీంతో అక్కడ ఉన్న చాలామంది విదేశీ విద్యార్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది అయితే ఇప్పుడు వారు ప్రస్తుతం చేస్తున్న జాబ్ పార్ట్ టైం జాబ్ అయితే వాళ్ళు వెళ్ళడం లేదు. ఎందుకంటే అక్కడ అమెరికా అధికారుల తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో భారతీయ విద్యార్థులు అయితే అక్కడ చేస్ పార్ట్ టైం చేస్తున్న కంపెనీలో కావచ్చు, పెట్రోల్ బంక్లో కావచ్చు, షాపింగ్ మాల్లో కావచ్చు, సూపర్ మార్కెట్లో కావచ్చు, ఇలా వాళ్ళు పార్ట్ టైం జాబ్ చేస్తుంటారు. వారికి అక్కడికైతే వీరు వెళ్ళడం లేదు. అయితే ఈ పార్ట్ టైం జాబ్ విదేశీ విద్యార్థులు చేయవద్దని చెప్పేసి ట్రంప్ ఆదేశించడంతో అయితే అక్కడ ఉన్న వ్యాపారులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వారికి పనిచేయడానికి తక్కువ రేటుకు అంటే తక్కువ జీతంతో పనిచేయడానికి మన మన దేశీయులు అయితే ఉంటారు. సో మన దేశంలో అంటే విద్యార్థులను పార్ట్ టైం జాబ్ చేయకుండా అక్కడ అధికారులు అడ్డుకోవడంతో అయితే అక్కడ మిగతా అంటే వాళ్ళను కొత్త వారిని జాబ్లు పెట్టుకోవడానికి అయితే ఎక్కువ మొత్తం చెల్లించాల్సి వస్తుందని చెప్పేసి అయితే అక్కడ వ్యాపారులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా భారత వ్యాపారులకు కూడా ఇది ఎఫెక్ట్ పడుతుంది. అయితే ఆ మూడు నాలుగు నెలల పాటు ఇది ఉండొచ్చని, తర్వాత వ్యాపారుల ఒత్తిడితో అయితే ప్రభుత్వం వెనక్కి తగ్గే అవకాశం ఉందని చెప్పేసి అయితే అక్కడ ఉన్నవారు చెప్తున్నారు.